ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. సమయము ఉదయము పదకొండు గంటల నుండి మధ్యాహ్నము రెండున్నర గంటల వరకు. రండి, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాము. అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డలకు మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించులాగున స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సఖ్యత కొరకు, శాంతి నెమ్మది కొరకు, సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మీ వారి క్షేమము కొరకు, స్వదేశములో ఉంటున్న మీ తల్లిదండ్రుల క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదముల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్యజీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీద కుమ్మరించబడునట్లుగును, సొంత గృహము కొరకు, అవసరతల నిమిత్తము వస్తువాహనములు కొనుక్కొనుటకు, కోర్టు కేసుల నుండి విడుదల కొరకు, కోర్టు కేసులు కొట్టివేయబడునట్లుగను, దయ్యముల నుండి దురాత్మల నుండి విడుదల కొరకును, దేవుని వెలుగు చూచునట్లు దేవుని కాపుదల కొరకును, పరిశుద్ధ జీవితము కొరకును, పరిశుద్ధ జీవితము కొనసాగించునట్లుగను, దేవుని చిత్తము నెరవేర్చుటకును రండి, ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధన చేద్దాము. ప్రభువు కృపను పొందుకుందాము. దూర ప్రాంతములలో ఉండి రాలేనటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six ఈ నంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మెసేజ్ ద్వారా కానీ, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని ప్రత్యేకంగా దేవుని యొక్క సన్నిధిలో మీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ప్రార్థన అనంతరము అనేక మందికి భోజనం పెట్టడం జరుగుతుంది.
దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా మీ కుటుంబం తరపున మీరు కూడా చేయివేయాలని ఆశపడినట్లయితే PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీరును చేయివేయండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదము, దీవెనకరముగా ఉంటుంది. ప్రభు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును. మనిషి ఏమి విత్తునో ఆ పంటనే సమృద్ధిగా కోయును గనుక మనము ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు దేవుని యొక్క పరిచర్యలో ఒక విత్తనముగా విత్తినప్పుడు ప్రభువు దాన్ని సమృద్ధిగా కోపిస్తాడు. ఇహమందు పరమందు ప్రభువు ఆశీర్వాదాలు మీ మీద మెండుగా ఉంటాయి. దేవుడు మిమ్మును దీవించునుగాక. దేవుడు మీతో గొప్ప పంట కోయించునుగాక. ఆమేన్. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దానినడుగుమని దేవుడు అతనితో సెలవీయగా. In Gibeon the Lord appeared to Solomon in a dream by night, and God said, ask what I shall give thee. నేను నీకు ఏమి ఇచ్చుట నీకిష్టమో దానిని అడుగు అని దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. ఆ గిబియోనులో ఎంతో మంది ఉంటారు కదా, ఎందరో నిద్రపోతుంటారు కదా, రాత్రివేళ అందరూ నిద్రపోతుంటారు కదా, కానీ సొలొమోనుకే దేవుడు ఎందుకు ప్రత్యక్షం కావాలి? ఏమిటి సొలొమోనులో ఉన్న ప్రత్యేకత అంటే, సొలొమోను మొదటిగా దావీదు కుమారుడు, దేవుణ్ణి ప్రేమించినందుకు గాను వెయ్యి దహన బలులను దేవునికి అర్పించాడు. దేవునికి మహిమ కలుగునుగా. వెయ్యి దహన బలులను అర్పించడము అంటే మాటలు కాదు, అది ఊహలకు అందనే అందదు. నాకు తెలిసి నాడు సొలొమోను అర్పించిన అర్పణ నేటి వరకు ఏ ఒక్కరూ అర్పించలేదని నేనైతే అనుకుంటున్నాను. వెయ్యి దహన బలులను అర్పించిన వారు సొలొమోను తప్ప ఇంకెవ్వరునూ లేనే లేరు. అంత ప్రేమ సొలొమోనుకి దేవుడంటే ఉన్నది గనుకనే దేవునికి విస్తారముగా ఇచ్చాడు, విస్తారంగా అర్పించాడు, విస్తారంగా సమర్పించుకున్నాడు. దేవుణ్ణి అంత ప్రేమిస్తున్నాడు గనుకనే సొలొమోనుకు దేవుడు ప్రత్యక్షమై ఇంకేం మాట్లాడట్లా, ఒకే ఒక్క మాట సూటిగా మాట్లాడుతున్నాడు. నేను నీకు ఏమి ఇవ్వడం నీకు కావాలో నీకు ఇష్టమైనది నేను ఇస్తాను, అది ఏదైనా పర్వాలేదని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగా. దేవుడు అంతేనండి, తనను ప్రేమించు వారిని ప్రేమిస్తాడు, తనను హెచ్చించు వారిని హెచ్చిస్తాడు, తనను ఘనపరుచు వారిని ఘనపరుస్తాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
అప్పుడు
ఆ విధమైనటువంటి అవకాశమును దేవుడు సొలొమోనుకిచ్చాడు.
దేవుడు
ఇప్పుడు సొలొమోను ఏమైనా అడగవచ్చు, ఏదైనా పొందుకోవచ్చు.
ఏ
అయితే సొలొమోను ఏమడిగాడో తెలుసా? దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయం ఆరో వచనంలో నుండి రాయబడి ఉంది.
సొలొమోను చేశాను
ఇలాగు మనవి, నీ దాసుడను నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగాను సత్యముగాను నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షము పరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుణ్ణి కూర్చుండబెట్టి అతని యందు మహాకృప చూపియున్నావు. మొదటిగా దేవుని పట్ల కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఏడో వచనంలో, నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించియున్నావు. అయితే నేను బాలుడను, కార్యము జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డల వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా సొలొమోను దేవుణ్ణి అడిగాడండి. తన మాటలో తగ్గింపు, తన మాటలో కృతజ్ఞత, తన మాటలో భారము కనబడుతోంది. ఏమిటా భారము? ప్రజల పట్ల ఉన్న భారము కనబడుతోంది. ఇంతమంది ప్రజలకు నేనెలా న్యాయం తీర్చగలను? నా వయసు కొద్దిది, నాకు బుద్ధి చాలదు, నాకు జ్ఞానము చాలదు. కాబట్టి నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయమును అనుగ్రహించుము. వివేకము గల హృదయాన్ని కోరుకుంటున్నాడు. కానీ భోగ భాగ్యాలను, సుఖ సంతోషాలను సొలొమోను కోరుకోవటం లేదు. దేవుని బిడ్డలారా, ఇదే అవకాశం దేవుడు నీకిస్తే నువ్వేం కోరుకుంటావు?
సొలొమోను ఏం కోరుకున్నాడు? ఈ మాట సొలొమోను కోరుకున్నందుకు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? ఇదే అధ్యాయము పదో వచనంలో నుండి, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి ఈలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకమును అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకము గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒక్కడునూ లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒక్కడునూ ఉండడు.
మరియు
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిను రాజులలో నీ వంటి వాడొక్కడైనను ఉండడు.
దేవునికే మహిమ స్తోత్రము కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడండి ప్రభువు. అడగకపోయినా అన్నీ ఇస్తాడు, మనము అడగవలసినవి అడిగితే. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం ప్రేమించాల్సిన తీరుగా ప్రేమిస్తే కదా మనల్ని దేవుడు ప్రేమించి ఆశీర్వదించేది. సొలొమోను మొదటిగా దేవునికి ఇచ్చాడు, తర్వాత దేవుడు ఏమివ్వడానికైనా సిద్ధపడ్డాడు. అలా ఏమివ్వడానికైనా దేవుడు సిద్ధపడ్డాడు కదా అని సొలొమోను అడగరానివేమైనా అడిగాడా? లేదు. మంచి హృదయాన్నిమ్మని కోరుకున్నాడు. మీలో ఎంతమంది ఈ మాట కోరుకుంటారు? ప్రభువా నాకు మంచి హృదయాన్నివ్వు అని కోరుకునేవారు ఎంతమంది మీలో? దేవుని బిడ్డలారా, దేవుడు ఒకవేళ మీకు అగపడి ప్రత్యక్షమై అడిగితే మంచి హృదయాన్ని కోరుకోండి. ఆ తర్వాత అవన్నీ ఆయనే ఇస్తాడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మీకు అవన్నీ ఇవ్వబడును అని క్రొత్త నిబంధనలో కూడా రాసి ఉంది కదా. కాబట్టి మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుదాము, ఆ తర్వాత అవన్నీ ఇస్తాడు. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి సొలొమోనుకి ఇచ్చినట్లుగా ఇవ్వండి తండ్రి. ముందుగా సొలొమోనుకున్న మనసు ఇవ్వండి. ఇచ్చే మనసుంటే పొందుకునే ధన్యత ఉంటుంది. కాబట్టి ఇచ్చే మనసు, కృతజ్ఞత కలిగిన మనసును నీ బిడ్డలకు దయచేసి, ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారిని, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న వారిని, ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబములను బహుగా ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.